మేడిగడ్డ కుంగుబాటుకు కారణమైన అప్పటి సీఎం చంద్రశేఖరరావు, మాజీ మంత్రి హరీష్ రావులతో సహా బాధ్యులపై దర్యాప్తు జరపాలన్న అభ్యర్థనతో దాఖలైన ప్రైవేటు ఫిర్యాదుపై విచారణకు అనుమతిస్తూ జయశంకర్ భూపాలపల్లి జడ్జి తీసుకున్న నిర్ణయం అమలుపై మధ్యంతర ఉత్తర్వులను ఫిబ్రవరి 20 వరకు పొడిగిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణ అక్రమాలపై దర్యాప్తు జరిపించాలంటూ రాజలింగమూర్తి దాఖలు చేసిన ఫిర్యాదును తొలుత మెజిస్ట్రేట్ కోర్టు కొట్టివేసింది.
దీంతో ఆయన జయశంకర్ భూపాలపల్లి జిల్లా జడ్జి కోర్టులో రివిజన్ పిటిషన్ దాఖలు చేశారు. దానిపై విచారణకు అనుమతిస్తూ జిల్లా జడ్జి నిర్ణయం వెలువరించగా ఆ ఉత్తర్వులను కొట్టివేయాలంటూ కె చంద్రశేఖరరావు, టి హరీష్ రావులు హైకోర్టును ఆశ్రయించారు. ఆ పిటిషన్పై జస్టిస్ లక్ష్మణ్ మరోసారి విచారణ చేపట్టారు. కోర్టు ఆదేశాల మేరకు భూపాలపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేస్తూ ఈ కేసులో తమ ప్రమేయం లేదని పేర్కొన్నారు. ఫిర్యాదుదారు మొదట స్టేషన్లో ఫిర్యాదు చేయగా తమ పరిధి కాదంటూ జనరల్ డైరీలో రాసి కేసు మూశామని, తర్వాత మెజిస్ట్రేట్ కోర్టులో ఆశ్రయించారని తెలిపారు. పోలీసులపై కేసీఆర్ వేసిన పిటిషన్ను కొట్టివేయాలంటూ కోరారు. ఈ తరుణంలో ప్రతివాది కింది కోర్టులో ఫిర్యాదుదారు అయిన రాజలింగమూర్తి కౌంటర్ దాఖలు చేయకపోవడంపై న్యాయమూర్తి అసంతృప్తి వ్యక్తం చేశారు. కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను ఈ నెల 20కి వాయిదా వేశారు.